ఏపీలో మళ్ళీ జగన్ సర్కార్ వస్తుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే జిల్లా కేంద్రం కడపకు సమీప మండలంలో ఎంఈఓ వన్గా పనిచేస్తున్న అధికారిపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అతని తీరుపై పాఠశాల విద్య ఆర్జేడీకి ఎంఈఓ టూ రాతపూర్వక ఫిర్యాదు చేయడం ఉపాధ్యాయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఆయన రాజంపేట సమీపంలో పాఠశాల పనిచేస్తూ త్రుటిలో మహిళల దాడి నుంచి తప్పించుకున్నారు. తొండు తొండూరులో విధులు నిర్వర్తిస్తూ ఓ మహిళా ఉద్యోగితో అసభ్యంగా ప్రవర్తించిన ఘటన పడ్డారు. అనంతరం కడప నగరానికి సమీపంలో ఓ మండలానికి అధికారిగా వచ్చారు. తీరు మారిన ఆయనపై అనేక వివాదాలకు చిరునామాగా మారారు. ఎంఆర్సీ గ్రాంట్స్ కమిటీ సభ్యుల ఏర్పాటు విషయంలో కూడా అతను తనను తప్పు పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారని పాఠశాల విద్య ఆర్జేడీకి ఎంఈఓ టూ ఫిర్యాదు అయితే చేశారు. ఓ ప్రాథమిక పాఠశాల అదనపు గదుల్లో ఎంఆర్సీని నిర్వహిస్తూ పాఠశాల మరుగుదొడ్లు విద్యుత్ వినియోగిస్తూ బిల్లులు మాత్రం ఎంఆర్సీకి అయితే సంబంధించినట్లు ఆన్లైన్లో అప్లోడ్ చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. అంతేకాకుండా వైకాపా అనుబంధ సంఘానికి చెందిన ఓ వాట్సాప్ గ్రూప్లో ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ప్రచారం నిర్వహిస్తూ ఉండడం కూడా కలకలం రేపుతుంది. అధికారికంగా ఉపాధ్యాయులకు నిర్వహించిన ఓ సమావేశంలో మా ప్రభుత్వంతో ఒరిగే ఈ ప్రభుత్వంతో ఒరిగేదేమీ లేదు, పాత ప్రభుత్వం మళ్ళీ వస్తుంది, గతంలో పాఠశాల విద్య ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ కుమార్ అనుసరించిన విధానాలే మంచివి అనుకునే అనుకునే స్థాయిని వస్తుందని చెప్పేసి చూడండి అంటూ బహిరంగంగా వ్యాఖ్యానించారు. ఇంటర్ పరీక్షల సందర్భంగా తన మండలంలోని ఉపాధ్యాయులకు జిల్లా కేంద్రంలో నిధులైతే మనకి ఇక్కడ విధులు కేటాయించడంతో ఎంఈఓ టూ అది ఆరిని రిలీవ్ చేశారు. అయితే పరీక్షా కేంద్రానికి వెళ్ళిన ఉపాధ్యాయులు వెనక్కి వచ్చేలా భయభ్రాంతులకు గురి చేశారన్నమాట. ఓ అధికారిగా విధులు నిర్వహిస్తూ ముఖ్యమంత్రికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేయడం ఏంటని సీసీఏ ఉద్యోగుల ప్రవర్తన నియమావళి నిబంధనల మేరకు చర్యలు తీసుకోవాల్సిందేనని పలు సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఉన్నతాధికారులకు విషయం తెలియచేయాలని, ఆ ఎంఈఓ వ్యవహార శైలి, బాధితుల రాతపూర్వక ఫిర్యాదులతో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి సన్నద్ధమవుతున్నారు. ఇలాంటి అధికారులపై పూర్తిస్థాయి విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా ప్రభుత్వంలో ఇక్కడ ఉంటూ ప్రభుత్వ ఉద్యోగి అయ్యి ఉండి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఉండటం సో తీవ్ర పరిణామంగా భావిస్తున్నారు. సో ఉద్యోగుల ప్రభుత్వం అయితే ఈ ఖచ్చితంగా ఉద్యోగుల మీద సీరియస్ అయితే అవుతుందన్నమాట. ఇతని మీద అందులో డౌట్ అయితే లేదని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.